Padamatikeswapur సంగీత శిలలయేనే. ఇది ఆమ్లెట్ గ్రామం జయాల. ఇక్కడ మైసమ్మ ఉంది. సో ఇక్కడ నాగా ప్రతిమలు ఉన్నాయి. ఇక్కడ అనేక విగ్రహాలు మట్టిలో ఇరుక్కుపోయాయి. ఇక్కడ ఒక దేవతా విగ్రహం, నాగదేవత కనిపిస్తుంది. సో నాలుగు చోట్ల నాలుగు కనీలు ఉన్నాయి. మధ్యలో గుప్త నిధుల తవ్వకాలు జరిపారు. సో ఈ ప్రాంతంలో మనకి అనేక నాగ ప్రతిమలు కనిపిస్తున్నాయి. నల్లని రాయి పైన చెక్కిన అనేక కొన్ని టన్నుల టన్నుల బరువు ఉండే విగ్రహాలు కూడా మనకి ఇక్కడ ఉన్నాయి. సో లెక్కలేనన్ని నాగదేవత విగ్రహాలు ఉన్నాయి. చాలా హిస్టారికల్ ఈ ప్రాంతం ఇది.
కింద ముఖం ఏమన్నా?
సో లెక్కలేనన్ని నాగదేవత ప్రతిమలు ఇక్కడ ఉన్నాయి.
స్తంభం, స్తంభం. బండి పెడతా, బండి.
చరిత్ర తెలిపే శాసనం మనకి ఇక్కడ కనిపిస్తుంది.